మా యొక్క కథలు మాది పెగడపల్లి గ్రామం నుండి ఓదెల దగ్గర పెగడపల్లి. మా ప్రధాన కథకుడు మరి Bandi Thirupathi Yadhav, సుల్తాన్బాద్ దగ్గర కదంబపూర్ గొల్లపల్లి గ్రామస్తుడు. మా సహాయకులు నేదూర్ నాగేష్ ముదిరాజ్, ముదిరాజు బిడ్డ, మరి పెగడపల్లి దగ్గర గంగారం గ్రామస్తుడు. అదేవిధంగా నా పేరు రవి పటేల్, మున్నూరు కాపు. అదేవిధంగా మా లంకంపల్లి గ్రామం మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడు, పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కరగర్తి మా తాళం కళాకారుడు. అదేవిధంగా మా డప్పు కళాకారుడు రెండు పనులు చేస్తాడు, తూడిరాజు ముదిరాజ్, మరి పెగడపల్లి గ్రామస్తుడు. మాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరి యొక్క ఒగ్గు కథను మరి ఎందరో అటువంటి చనిపోయిన కన్న తండ్రి బాపురెడ్డి గారి పేరు మీద మరి ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా కళాభివందనాలు. మరి తను ఏ లోకములున్న ఆత్మగల్ల మా బాపురెడ్డి పార్వతి పరమేశ్వరుని పాదాలకు అడగండ జ్యోతి వెలిగి కళాకారుల దీవెన కలకాలం ఉండాలి. ఓ రామ రామ.
ఓ రామ రామ.
హరి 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 హరి. నాకు అటువంటి శివనాగ కన్య ఎప్పుడు వెళ్ళిపోతున్నదో రాజు త్రివర్ణ రాజు చూసి
అడ్డమడ్డము తిరిగావట్టను.
నాకు అడ్డమడ్డము
ఏ పిల్ల రాజేమనుకున్నాడు ఏదన్న విధముగా చేసి మరి ఇప్పుడే అటువంటి మాటల మాట కలిపి ఆగో ప్రేమ వరక ఓసి నమ్మించి ఆ శివనాగ కన్యాను కొప్పు లోపల ఉన్న నాగమాణిక్యము పట్టుకొని పోవాలన్నా అని. ఓ పిల్ల, మా రాక నన్ను ఏదేదో అన్నావు, అయినా నా మీది మీకస్తే నేను కాదని వెళ్ళిపోమన్నా, కానీ నీ గుణం ఎట్లా ఉంటానని చెప్పి తెలుసుకున్నా. కానీ ఆగో నువ్వంటే నాకు ప్రేమనమ్మా పిల్లో, ఆగో నీవంటే నాకు ప్రేమ, ఆగో నువ్వు లేక నేను లేను, నా మనసంతా నువ్వే, ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాం.
అయినా అక్క రాజు వరకు పోపమ్మన్నాడు. ఇప్పుడు ఎవరు రారమ్మంటాడు? మొగలు నమ్మచ్చు రాయే
ఇప్పుడు నీ ఆయనతో నువ్వు మాట్లాడుకుంటే నా ఆయన ఫీల్ అవుతాడు. బావ
నువ్వు కొంచెం మాట్లాడు.
బావ వేయండు.
బావ మళ్ళీ వస్తాడు.
ఓ పిల్ల, నిండు పున్నమి వేళ ముద్దుంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే,
ఓ ఆ నిండు పున్నమ వేళ
ముందున్న నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
I love you.
జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నువ్వంటే
కొంటే చూపుల వాడ కోరి నన్నడగంగ కోరిక నీకేలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కోరిక నీకెలరా ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కొంటే చూపుల వాడ కోరి నన్నడగంగ కోరిక నీకేలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కోరిక నీకెలరా ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
ఊహలారాని నువ్వే నా తోడని పేరు రాసుకున్ననే, కలిసుండే రోజుల్లో నువ్వే నా బంధమని రూపు గీసుకున్ననే.
అందాల జాబిల్లివే
ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే. ఆ సినకమ్మ మెరుపమ్మ సిందేసి ఆడంగ నెమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నెమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
I love you. ఆ నెమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నెమలమ్మ నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు సూపుల సూదులు గుండెల్లో గుండెల్లో గుచ్చకురా, ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
నా గుండెల్ల గుచ్చకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
మాటలే మత్తులు సూపుల సూదులు గుండెల్లో, నా గుండెల్లో గుచ్చకురా, ఓ పిల్లగా నన్నేసి వెళ్ళిపోరా.
గుండెల్ల గుచ్చకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
శివాల తీరు నీవెత్తనప్పుడు ఎంత ముద్దుగున్నవే.
ఆ నీకిల తారలు తలదించే అందము నిలువలే.
నీదెట్ట
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
నువ్వు
అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
నువ్వంటే నాకు మస్తు ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకుంటా.
నేనంటే ఇష్టమే కదా. అయితే ఇక చేసుకుందాం అన్నావు కాబట్టి మల్లె తోటలో పూలు కోసుకొని వచ్చి పూల దండలు మార్చుకుందాం పడవయ్యా.
పూలదండలు మార్చుకుందాం అనంగానే నమ్మింది శివనాగ కన్య. ఆగో పూలదండలు మార్చుకుందాం అన వరకల్లా నేను వచ్చింది నాగమాణిక్యం కొరకాయ, నాకు పెళ్ళాయ, నా భార్య వసుంధర దేవున్నది, దీన్ని పెళ్లి చేసుకుని నేను ఎక్కడ తీసుకుపోవాలి, నాకు నాగమాణిక్యం కావాలనా అని మోసం చేసి నిన్ను కొంటపోయినోడిని కావాలి నాగమాణిక్యమా అని ఓ పిల్ల, నీ పేరేం పేరు?
నా పేరు శివనాగ కన్య.
ఓ శివనాగ కన్య, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, మన మనసులు కలిసినాయి, ఇద్దరం ఏకమైపోయాం. కానీ ఇవరాగా ఆడుకున్నాము పాడుకున్నాము, ఆగో మన ఒళ్ళంతా చెమట పోసింది, చెమట వాసన వస్తున్నది, అట్లా కనబడుతుంది కాలింగాలమడుగు. ఆగో అటువంటి ఆ బావి లోపల తడిబెడ తానం చేసి నువ్వు ముదుగాల తానం చేసి ఆ తర్వాత నేను తానం చేసి వచ్చినాక బట్టలు మార్చుకొని ఆగో మనం పెళ్లి చేసుకుందాం అన్నాడయ్యా త్రివర్ణ మహారాజు.
త్రివర్ణ మహారాజు ఎట్లా మోసం ఎట్లా చూడు, నిన్ను నమ్మి నానవద్ద పుచ్చిబుర్ర అయినట్టాయే. మంచి మాట కొద్ది వచ్చి ఓ నాగకన్య, నీ కొప్పులో ఉన్న నాగమాణిక్యం ఇవ్వంటే ఆ నాగకన్య విచ్చు. కానీ అడవంటి నాగకన్యను మోసం చేద్దామని చూస్తాండి, కానీ ఆ నాగమాణిక్యం అడుగుతలేడు. ఆగో సమయం రావాలని చూడంగా నాగకన్య ఏమన్నది, ఓ పిలగా నేనంటే నీకు ఇష్టమే అన్నది. సరే మంచి నువ్వంటే నాకు ఇష్టమని నమ్మిచ్చిండు ఆ నాగకన్యను. సరే మంచిది పిలగాను నన్ను పెళ్లి చేసుకుంటానన్నవయ్యా. ఆ అమ్మవారు నాగకన్య ఏమనుకున్నది, నాకు కాబోయే భర్తే నాయ, అతని ముంగట నా బట్టలు విప్పిన నాకు తప్పు లేదనుకున్నది. ఆగో కట్టుకున్న వస్త్రము విడిసింది, బందుకు పెట్టింది. ఆ నాగ మాణిక్యము తీసి కింద పెట్టుతుంటే ఎడవ కన్ను వదులుతున్నదయ్యో అయ్యో, ఎడవ కన్ను వదులుతుంది, అల్లి మిక్కిలైతుంది, అనుమానం వస్తుంది ఆ నాగకన్యకు. ఓ పిలగా త్రివర్ణ రాజా నాకేమో అనుమానం అనిపిస్తుంది, నమ్మవశం కాదు అంటాంది.
నీకెందుకు భయం అమ్మా?
నీకెందుకు నేనున్నాను తాను అయ్యా అంటున్నాడు. నాగమాణిక్యం తీసింది, ఆ బాయి ఒడ్డుకు పెట్టి వస్త్రములా చోట పెట్టి తల్లి గర్భములకెళ్ళి మనిషి ఎట్లా పుడతాడో నగ్నంగా అడవిల్ల నాగకన్య రాయి బాయి లోపల దుంకుతా ఉన్నది, బాయి లోపల దుంకుతా ఉన్నది. శివనాగకన్య బాయిలా దొరికినది, చెలి ఇది ఈతాలు కొడతనున్నది, ఇది ఈతాలు కొడతనున్నది.
త్రివర్ణ మహారాజు అనుకున్నాడబ్బా, ఈ పిల్ల చూడు శివనాగ కన్య.
బట్టలు లేకుండా తానం చేస్తాను ఇక
మరి ఆ బావి లోపలికి దిగింది, బట్టలు లేకుండా తానం చేస్తుంది కాబట్టి ఒకవేళ ఇట్లా బావి గడ్డలు ఎక్కినట్టయితే
ఎక్కడ కొట్టుకురాదు ఇక.
ఇక నాకు నాగమాణిక్యం నా చేతికి రాదు. ఇప్పుడే ఆ బావి లోపల మరి శివనాగ కన్య ఉన్నప్పుడే
జై
ఒక్క దొంగ అని లెక్క మరి బావి గడ్డల మీద ఉన్న నాగమాణిక్యం కొంట పోతరా అని బావి గడ్డలో మీదికి వచ్చినాడు. బావి గడ్డాలు గడ్డ మీదకి వచ్చినాడు. నాగమాణిక్యము చేతులు పట్టుకున్నాడు.
చేతులు పట్టుకొని
దొంగలు తీరు కదా దండివాడు ఎగవాడులో ఉరుకుతా ఉన్నాడు,
ఎడమ ఎగవాడులో ఉరుకుతా ఉన్నాడు.
ఉన్నాడు.
త్రివర్ణ మహారాజు నాగమాణిక్యం పట్టుకొని ఉరుకుతున్నాడే. తొక్కుకోని విధముగా నాగమాణిక్యం పట్టుకొని ఎప్పుడు ఉరుకుతున్నాడో బావి లోపల తాళం వేసేటి నాగకన్య చూస్తే, మరి ఏమిరా త్రివర్ణ మహారాజు నమ్మించి మోసము రావో బాలుడా, నన్ను మోసమల్ల చేసినవు రాత్రి వల్ల, నన్ను మోసము చేసినవు రాత్రి వల్ల, బాలుడు బాలుడా, ఏమి బాలుడా బాలుడా, ఒరే త్రివర్ణ మహారాజా, మంచి మాట కొద్ది వచ్చి నాకు నాగమాణిక్యాన్ని వెంటనే తీయకపోతున్నారా? నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, నువ్వు నాకు భార్య వన్నవు, నేనే నీకు భర్తను నమ్మించిన దుర్మార్గుడా. ఓరి ఎన్ని రోజులకు రాత్రి వల్ల ఆడదాని ప్రేమ రాత్రి వల్ల, ఆడదాని ప్రేమ రాత్రి వల్ల, అయ్యో నీకన్నా బాయ్ వల్ల, ఒరే త్రివర్ణ.